పరిశుద్ధుడా కన్న తండ్రి, దయగల దేవ, ఇప్పటి వరకు తండ్రి మీ సహాయము చేత, మీ ఆలోచన చేత మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రం ప్రభా. మీ మాటలతో ఈ కుటుంబాన్ని ఆదరించండి, బలపరచండి. సంఘ బిడ్డలకు, సేవకులకు, ప్రతి ఒక్కరికి మీ ఆదరణ, మీ ధైర్యం, మీ ఓదార్పు అనుగ్రహించండి ప్రభా. మీ చిత్తం యొక్క సంపూర్ణతలోనికి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ ప్రభా, మీ అభిషేకము చేత, మీ ఆత్మానందం చేత, మీ ఆత్మస్థైర్యం చేత మమ్మల్ని బలపరచమని, ఆత్మనుగ్రహించేటువంటి ఆ బలము చేత మమ్మల్ని ముందుకు కొనసాగింపజేయమని వేడుకుంటూ మీ మాటలే మాకు ఓదార్పునివ్వాలని ప్రాధేయపడుతూ యేసునామములో అడుగుచున్నాం మా కన్న తండ్రి. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మనందరం ఇలాంటి పరిస్థితులు ప్రతి కుటుంబం ఎదుర్కొంటూనే ఉంటారు. ఈ సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటివరకు దైవ సేవకులు ఎన్నో విలువైన విషయాలు మనతో పంచుకున్నారు. దయతో ఒక్క మాట మరలా నేను చెప్తున్నాను. గండ్రాజు అన్నయ్య చచ్చిపోయినప్పుడు కూడా నేను ఇదే విషయం చెప్పాను, మరలా చెప్తున్నాను. మన వల్ల బాధిత కుటుంబానికి ఏ మేలు జరగడానికి దేవుడు నిశ్చయించాడో ఆ మేలు మనం చేయకపోతే దేవునికి మనం లెక్క చెప్పాలి. మేలు అనేది మనందరి బాధ్యత. మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును అన్నాడు. సో కాబట్టి బంధువులుగా, స్నేహితులుగా, దేవుని పిల్లలుగా మనందరి బాధ్యత ఏంటంటే, ఒక పెళ్లిలో ఆనందించినట్టుగానే ఒక బాధలో కూడా బాధపడాలి. ఒక పెళ్లిలో ఎలాగైతే సంతోషిస్తారో, ఒక శుభకార్యంలో ఎలాగైతే సంతోషిస్తారో, ఒక దుఃఖ కార్యంలో, ఒక బాధతో కూడినటువంటి కార్యంలో ఒకరికి ఓదార్పు అవసరమైనప్పుడు, ఒకరికి సహాయం అవసరమైనప్పుడు కూడా మనం అలాగే వెనుకడుగు వేయకుండా మనం మన సహాయాన్ని ఆ కుటుంబానికి అందించాలి. ఇంకెంతకు మించి నేను చెప్పను, మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ఈ కుటుంబం గత 7 నెలలుగా చాలా బాధ అనుభవిస్తుంది. మరి ఇంకా వాళ్ళ నాన్నగారి జాబు ఈ పాపకి రాలేదు. ఈ పాప కోసమే కదా ట్రై చేశారు. కలెక్టరేట్ వరకు అప్లికేషన్ వెళ్ళిందని నేను మొన్న నెలలో ప్రిన్సీ చెప్పినప్పుడు చాలా ఆనందపడ్డాను. పోనీలే వాళ్ళ నాన్న జాబులు ఈ పాప స్థిరపడద్దని. కానీ వాళ్ళ నాన్న దగ్గరికే ఈ పాప వెళ్ళిపోయే జాబ్ తీసుకుంది. అది సంతోషం. వాళ్ళ నాన్నతో ఈ పాప ఉంటుంది, అది ఆనందం. ఎందుకంటే వదినమ్మ చెప్పింది, ఆయన అనేవాడంట బతికుండగా, మనకి 2 కళ్ళు, ఒక కన్ను నీకు దారి చూపిస్తే ఒక కన్ను నాకు దారి చూపిస్తుంది అని. అంటే ప్రిన్సీ నిన్ను కాపాడుకుంటే ప్రినీతి నన్ను కాపాడుకుంటుంది. ప్రినీతికి నేనంటే ప్రినీతి నా నా ఆ? ప్రినీతి నా ప్రాణం, ప్రిన్సీ నీ ప్రాణం, మనకి 2 ప్రాణాలు అని ఆయన మాట్లాడుతూ ఉండేవాడని చెప్పింది వదినమ్మ. సో అలాగా మరి దైవచిత్తం ఇది. ఆయన మనకు తెలుసు, బైబిల్ గ్రంథంలో అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు లాజరు కొనుపోబడ్డాడు. ఇన్ the same sense ఈ పాప వాళ్ళ నాన్న రొమ్మున ఆనుకుంది ఆల్రెడీ. రాత్రి 1 గంటకి వాళ్ళ నాన్న రొమ్మున ఆనుకోవడానికి వెళ్ళిపోయింది. అందుకే రోజు పొద్దున ఒక వీడియో చేపించాను, మన కుర్రాళ్ళకి చెప్పి వెంటనే ఒక వీడియో చేపించాను. పరదైసులో వీళ్ళిద్దరూ కలిసి పరదైసుకి వెళ్ళిపోతున్నట్టుగా మేఘాల్లో ఒక వీడియో చేపించి గ్రూపులన్నింటిలో దాన్ని ఫార్వర్డ్ చేపించాం. సో అంటే ఇది నిజం, ఇది మనం వీడియో చేపించాం కాబట్టి అదేదో క్రియేట్ చేసిందని కాదు, వాస్తవానికి బైబిల్ గ్రంథం చెబుతున్న నిజాన్ని ఆ వీడియోలో చూపించాం. బైబిల్ గ్రంథంలో అదే నిజం చెప్పాడు. మనం అందరం ఒకానొక దినాన దేవుణ్ణి ఎదుర్కోబోతున్నాం. మనందరం ఒకానొక దినాన ఆయన సన్నిధిలో కనబడబోతున్నాం. ఇది ఎవరైనా మరణించినప్పుడు మాత్రమే గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయాలు కావు. ఇందాక రవికుమార్ గారు చెప్పినట్టుగా మనం బ్రతుకుండగానే ఈ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. బ్రతుకుండగా ఈ విషయాన్ని మనం అవలంబించాలి. మనం పుట్టి తెచ్చుకున్నది లేదు, చనిపోయి పట్టుకుపోయేది లేదు, పట్టుకుపోయేది లేదు. నేను ఈ లోకములోనికి ఏమీ తేలేదు, ఏమీ తీసుకొని పోలేను. నేను దిగంబరినే వచ్చి తిని దిగంబరినే మరలా పోవుదు. ఇది మనందరి సూత్రం, మనందరి సూత్రం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మనందరి సూత్రం. కాకపోతే మనతో వచ్చేది ఏంటి అంటే, అవసరంలో ఉన్న వారికి ఎవరికి మనం సహాయపడ్డామో అదే మనతో వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఈ కుటుంబానికి ఏదైనా అవసరం ఉందా? మీరందరూ ఆలోచన చేయండి. నా వరకు నేను ఆలోచన చేస్తున్నాను, మీ వరకు మీరు ఆలోచన చేయండి, అందరూ ఆలోచన చేయండి. అప్పుడు మన బాధ్యత మనం సక్రమంగా నిర్వర్తించిన వాళ్ళు అవుతాం. బంధువులు కానీ, స్నేహితులు కానీ, సంఘం కానీ, ఎవరైనా కానివ్వండి. This is our responsibility అని మనం అనుకోవాలి. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ప్రిన్సీ స్థిరపడాలి, ప్రిన్సీ స్థిరపడాలి. వాళ్ళ అమ్మకి చేదోడు వాదోడుగా నిలబడాలి. వాళ్ళ బాబాయికి, ఆ కుటుంబానికి ఓదార్పును అందించే ఒక గొప్ప కుమార్తెగా ఎదగాలి. మనం అందరం ఒకరోజు ఈ గన్రాజ్ అన్నయ్యని, ఆ చిన్న కుమార్తె ప్రణీతిని కూడా మనం కలుసుకునే గడియ ఒకరోజు వస్తుందని ఎదురు చూస్తున్నాం. బాగా గుర్తుపెట్టుకోండమ్మా, మరణం ఎవరికి ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలియదు, అది వస్తుంది అంతే. నిన్న ఫ్లైట్ యాక్సిడెంట్ గురించి అన్నయ్య మాట్లాడాడు. ఆ ఫ్లైట్ యాక్సిడెంట్లో మనం చూస్తున్నది ఫ్లైట్లో నుంచి పడిపోయిన వాళ్ళు మాత్రమే. కానీ ఒక కింద ఒక హాస్పిటల్లో వాళ్ళు చక్కగా భోజనం చేస్తున్నారు పిల్లలు. మెడికల్ కాలేజీలో డాక్టర్లు ఒక 24 మంది డాక్టర్లు, అక్కడ ఉన్న మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ భోజనం చేస్తుంటే అసలు ఇంట్లోకి మృత్యు వస్తుందని ఎవ్వడు అనుకోడు. అన్నం తినే టైంలో, అన్నం తినే టైంలో వచ్చి మృత్యు మమ్మల్ని తీసుకెళ్తుందని ఎవ్వడు అనుకోడు. కానీ ఆ విమానం రూపంలో మృత్యు వాళ్ళ దగ్గరకు వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇలాగా మనం ఎప్పుడు ఎక్కడ మృత్యు మనల్ని వెంటాడుతుందో, ఎప్పుడు మనం ఏ స్థితిలో నుంచి వెళ్ళిపోతామో, ఏ సమయంలో మనం ఈ లోకాన్ని ఖాళీ చేస్తామో మనకు తెలియదు. కాబట్టి మనం ఈరోజు ఆనందంగా ఉన్నాం, ఈరోజు సంతోషంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, తప్పులేదు. కానీ బాధలో ఉన్న వారికి మనం ఓదార్పుని అందిద్దాం, మన సహాయాన్ని అందిద్దాం. అలాంటి మంచి మనసు ఇక్కడ ఉన్న మనందరికీ ఉందని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా మన వాక్యంలో ఎదుగుతున్న, సత్యంలో ఎదుగుతున్న పిల్లలందరికీ ఆ మంచి మనసు ఉండాలి, ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో మీరు కూడా నాతో పాటు నమ్ముతున్నారా? అందరు నమ్ముతున్నారా? సంతోషం. కాబట్టి కుటుంబానికి మీరు ప్రార్థన చేయండి, మీ ఓదార్పునివ్వండి, మీ సహాయాన్ని కుటుంబానికి అందించండి. మేము ఉన్నాం అన్న భరోసా ప్రిన్సీకి, వదినమ్మకి, శ్యామ్కి మేము ఉన్నాం మీతో అనే ఒక భరోసా పిల్లలకి మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతమంది రావడం చాలా సంతోషదాయకం. వాళ్ళ నాన్న లేకపోయినా మనం ఉన్నామని ఎప్పటికప్పుడు మనం వాళ్ళకి రుజువు చేయాలి. ఈ రోజు అయిపోయింది, దినం అయిపోయింది, ఆ తర్వాత ఇంక మనం వెళ్ళిపోయాం అన్నట్టు దయచేసి అలా ఉండకుండా మేము ఉన్నాం అనే భావన మీకు నేను, నాకు మీరు, మన కష్టంలో మరొకరు, వాళ్ళ కష్టంలో మనం, ఒకరి సుఖదుఖములందు ఒకరు పాలిభాగస్తులై ఉండండి అన్న దేవుని మాట మన జీవితాల్లో నెరవేరుద్దామా? Right. God bless you all, love you all. దేవుడు మీ అందరి కుటుంబాలను, ఇక్కడ ఉన్న సేవకుల్ని, వారి సంఘాలని మరింతగా బలపరిచి ఆశీర్వదించి ఆయన చిత్తములో నడిపించునుగాక. రైట్. ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. చాలా ఆదరణ మాటలు ఇప్పటివరకు మనం వినేసాం, మీ అందరికీ తెలుసు. ఇంకా నేను అందుకే ఇంకా ఎక్కువ మాట్లాడట్లేదు. సో తలలు వంచండి, మనం ప్రార్థన చేసి ఇక ఇక్కడితో ఎవరైనా చివరిగా చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి. ఈ ప్రార్థన అనంతరం సేవకులు క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ నుంచి మేము ఇక బరియల్ గ్రౌండ్కి ప్రయాణం అయి వెళ్ళిపోతారు. అంతిమయాత్ర కొనసాగుతుంది కనుక. సో ఇంకెవరైనా చూడాలనుకున్న వాళ్ళు ఉంటే చూసేయండి. ఆ గులాబీ రేకులు ఎక్కడున్నాయి నాన్న? అవి తీసుకొచ్చేయండి ఇక్కడికి. సో మీ మీ కుటుంబ సభ్యులందరూ ఇంకా చివరి చివరి చూపు చూసేస్తే అప్పుడు పాస్టర్ గారు క్లోజ్ చేస్తారు. చివరి ప్రార్థన చేద్దాం. అందరూ మీ కుడి హస్తాలు ఆకాశం తట్టు చాపండి, ప్రార్థన చేద్దాం. అందరూ మీ కుడి హస్తాలు ఆకాశం తట్టు చాపండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధమైన మా కన్న తండ్రి, మహోన్నతుడా, ఆకాశ మహాకాశములకు సృష్టికర్త మా కన్న తండ్రి, సర్వోన్నతుడా, మీ పవిత్ర నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, ఇంతవరకు మీ చల్లని కృపచేత మమ్మల్ని బలపరిచారు, భద్రపరిచారు. ముఖ్యంగా తండ్రి, ఇదిగో ప్రభు, ఈ చిన్న బిడ్డ విషయంలో మీ చిత్తం ఇలా ఉంది, అది మీరు నెరవేర్చినందుకు స్తోత్రం తండ్రి. ఆనందిస్తున్న విషయం ఏమిటంటే తండ్రితో కూడా కుమార్తె కలిసిపోయింది. వాళ్ళిద్దరూ ఆత్మల లోకంలో ఆనందిస్తున్నారు. ఎప్పుడో చనిపోయినటువంటి మోషే, ఎప్పుడో చనిపోయినటువంటి ఏలియా తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఆత్మల లోకంలో కలిసి కొన్ని సంవత్సరాల పాటు జీవించి తర్వాత ఈ రూపాంతర కొండ మీద యేసుప్రభు వారిని కలుసుకోవడానికి వచ్చారన్న సంఘటన మేము విన్నప్పుడు ఆశ్చర్యానికి గురయ్యాం తండ్రి. అలాంటి ఎన్నో ఆశ్చర్యకరమైన సంగతులు మీరు గ్రంథంలో వ్రాయించారు. అలాగే ఎప్పుడో చనిపోయినటువంటి అబ్రహాం గారిని లాజర్ గారు వెళ్ళి కలుసుకుని ఆయన రొమ్మున అనుకోవడం అనే విషయాన్ని విని కూడా మేము ఆశ్చర్యానికి గురయ్యాం ప్రభు. ఈ రోజు కూడా అదే ఆశ్చర్యానికి మేము గురవుతున్నాం. డేవిడ్ గన్రాజు గారు దాదాపు చనిపోయి డిసెంబర్ 28, 7 నెలలు అయిపోతుంది. ఆయన్ని కలుసుకోవడానికి ఆయన కుమార్తె ఈరోజు వెళ్ళింది. వీరిరువురు మీ సన్నిధిలో ఆత్మల లోకంలో ఆనందిస్తున్నారని, ఆ గొప్ప లోకంలో వీరు సంతోషిస్తున్నారని ప్రగాఢంగా, విశ్వాసులుగా, బలంగా మేము నమ్ముతున్నాం తండ్రి. మాకు అందులో ఎలాంటి సందేహం లేదు ప్రభువా, ఎలాంటి అవిశ్వాసం లేదు తండ్రి. మేము సంపూర్ణ విశ్వాసంతో ఆ ఆనంద గడియలను బట్టి స్తుతిస్తున్నాం. అయితే ప్రభువా, ఇక్కడ ప్రిన్సీకి వదినమ్మకి మీరు ధైర్యం ఇవ్వండి. మా ద్వారా మేమందరము ప్రభు మీ చిత్తం ఈ బిడ్డల కుటుంబాల ఎడల నెరవేర్చడానికి మాకు శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి. మీ సన్నిధి కాంతి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తోడుగా ఉంచమని, మేమందరము ఒకరిందు ఒకరు అనురాగం కలిగి, ప్రేమ కలిగి, ఒకరి సుఖదుఖాలు ఎందు మరొకరు పాలిభాగం తీసుకుంటూ ముందుకు కొనసాగడానికి శక్తిని ఇవ్వమని, ఇక్కడ ఉన్న సేవకుల్ని వారి సంఘాల్ని దీవించమని, ఆశీర్వదించమని, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఆయుష్, ఆరోగ్యం, బలము, శక్తి ప్రసాదించమని, బ్రతుకున్నంత కాలం మీ కృపలో భద్రపరిచి నడిపించమని, వారి జీవితాల్లో మేలులు జరిగించమని, అలాగే ఈ విడిచి వెళ్ళిపోయినటువంటి కుటుంబానికి ముఖ్యంగా ఆదరణ ప్రభువా, శ్యామ్ని బలపరచండి, శ్యామ్ కుటుంబాన్ని, ప్రభు ఇక్కడ ఉన్న పిల్లలందరినీ, బంధుగణాన్ని, మిత్రులు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఆదరణ దయచేయండి. మీ కృప, మీ కనికరం అందరికీ తోడుగా ఉంచమని ప్రాధేయపడుతూ, మా కొరకు రానయ్యున్న ప్రభు అయిన క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి తిరిగి పరలోకపు జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి. Amen, amen. God bless you all. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పాస్టర్ గారు క్లోజ్ చేస్తారు.